Hi friends, welcome to Talapatra Rahasyaalu. ఈరోజు మనం మీనరాశి వారికి రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో ఎలా ఉండబోతోంది, అలానే ఎలాంటి పరిహారాన్ని పాటిస్తే నెల మొత్తం బాగుంటుంది, ఎలాంటి జపాన్ని పఠించుకోవాలి అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి వారికి మార్చి నెలలో అప్పుడప్పుడు వ్యతిరేక ఫలితాలు కనిపిస్తాయి. చేస్తున్న వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ఉండవు. విద్యార్థులు చాలా కష్టపడి చదవాల్సి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగపరంగా మీ ప్రయత్నం అధికంగా ఉండాలి, అప్పుడే ఉద్యోగాన్ని సాధిస్తారు. ఉద్యోగపరంగా అధిక శ్రమ ఉంటుంది, సహనాన్ని కోల్పోకుండా ఉండాలి. వ్యాపారపరంగా ఊహించిన స్థాయిలో లాభాలు రావు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో వారికి ఊహించిన స్థాయిలో కాకుండా సాధారణ ఫలితాలు కనిపిస్తాయి. కష్టంతో, ఆత్మవిశ్వాసంతో, మనోధైర్యంతో మీరు ముందడుగు వేస్తే అద్భుత శుభఫలితాలు విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అందిపుచ్చుకోవచ్చు. మీనరాశి వారికి మార్చి నెలలో అనుకోని ఖర్చులు అవుతాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామికి స్వల్పంగా ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్య విషయం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇతరులను పరామర్శించే సూచనలు ఉన్నాయి. మీ సంతానం కష్టపడి చదవవలసి ఉంటుంది. పరీక్షల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉత్తీర్ణులవుతారు. పట్టుదల తగ్గుతుంది. ఆ పట్టుదల తగ్గకుండా ముందడుగు వేస్తే అన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఇష్టదేవతను స్మరించుకోండి. విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం ఉంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రయాణాలలో కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయి. డబ్బులు ఖర్చైనా మరలా సంపాదించుకుంటారు. మీనరాశి వారికి మార్చి నెలలో కలిసి వచ్చే తేదీలు ఆరు, ఎనిమిది, పదిహేను, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై ఆరు. ఈ నెలలో ఎటువంటి ముఖ్యమైన పనులున్నా చేసుకోవచ్చు. కలిసి రాని తేదీలు రెండు, నాలుగు, పదకొండు, పదమూడు, ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది. ఈ తేదీలలో ఎటువంటి పనులు మొదలుపెట్టినా మీకు అంతగా కలిసి రాదు. అలానే మార్చి నెలలో మీకు వీలైనప్పుడు గురువారం రోజు శివాలయ దర్శనం చేసుకోండి. కొబ్బరి నీళ్లతో శివునికి అభిషేకం చేయించండి. అంతా మంచిగా జరుగుతుంది. రోజు స్నానం చేసిన తర్వాత శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అని ఇరవై ఒక్కసార్లు పఠించండి. తప్పకుండా ఆ శివుని అనుగ్రహం మీపై ఉండి సమస్యల నుంచి బయటపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.